నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎవరైనా సరే మీరు నిద్రపోయేటప్పుడు ఫోన్ ఛార్జింగ్ పెట్టే అలవాటు ఉంటే ఇప్పుడే మానుకోవాలని చెప్పేసి నిపుణులు సూచిస్తూ ఉన్నారు. తాజాగా సౌదీ అరేబియాలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఫోన్ ఛార్జర్ వల్ల ఏడు మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే ఫోన్ ఛార్జర్ అగ్ని ప్రమాదానికి కారణమైందని చెప్పి తూర్పు సౌదీ అరేబియాలోని ఒక కుటుంబంలో ఏడు మంది మరణించినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. వివరాల్లోకి వెళితే Saudi Arabia తూర్పు ప్రాంతంలో ఉన్న హాల్ హస్సాలోని ఒక ఇంట్లో జరిగిన అగ్ని ప్రమాదం కారణంగా ఒకే కుటుంబానికి చెందిన ఏడుగురు విషాదకరంగా ప్రాణాలు కోల్పోయారు. కుటుంబ సభ్యుల్లో ఒకరు నిద్రిస్తూ ఉన్న సమయంలో పవర్ సోర్సులో ఫోన్ ఛార్జర్ను ప్లగ్ చేయడం వల్ల మంటలు చెలరేగాయని చెప్పి బాధితుల బంధువు ధృవీకరించారు. దీంతో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగి ఏడుగురు కుటుంబ సభ్యులు మృతి చెందగా తల్లికి గాయాలయ్యాయి. ఆమెను ఆసుపత్రికి తరలించగా పరిస్థితి నిలకడగా ఉన్నట్లు సమాచారం. కాబట్టి కువైట్ మరియు Gulf దేశాలు, అలాగే ఇండియాలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో నిద్రించే సమయంలో దయచేసి ఫోన్లకు ఛార్జింగ్ అయితే పెట్టద్దండన్నా. మీరు నిద్రపోయే ముందే ఫోన్లకు ఛార్జింగ్ పెట్టండి. అలాగే ఫుల్ అయిన తర్వాత ప్లగ్ తీసేసి ఫోన్ను పక్కన పెట్టేయండి. లేకపోతే ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు కుటుంబం మొత్తం ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.